హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నికల వేళ నిరుద్యోగులకు, ఉద్యోగులకు చంద్రబాబు నాయుడు గారు అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఎన్నికల వేళ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, టీచర్లకు ఆయన లేఖ రాశారు. తాము అధికారంలోకి వస్తే డిఎస్పీ పైనే తొలి సంతకం చేస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఉద్యోగులకు మెరుగైన పీఆర్సీ అందిస్తామని చెప్పారు. సకాలంలో జీతాలు, పెన్షన్లు అందజేయడంతో పాటు ఆర్థిక ప్రయోజనాలు కల్పిస్తామన్నారు. ఖాళీ పోస్టులన్నింటినీ భర్తీ చేస్తామని చెప్పారు. ఈ ఎన్నికల్లో ఉద్యోగులు, పెన్షనర్లు, టీచర్లు సరైన నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఉద్యోగులకు టీడీపీ, వైసీపీ ఏమి ఇచ్చిందో తెలుసన్నారు. ఉద్యోగులను వైసీపీ ప్రభుత్వం వేధించిందని, భయం గుప్పిట్లో నుంచి బయటకు రావాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. ఐదేళ్లుగా ఉద్యోగులు పడుతున్న బాధలను తాను స్వయంగా చూశానన్నారు. జీతాలు రాక చాలా మంది ఉద్యోగులు బలవన్మరణాలకు పాల్పడ్డారని చంద్రబాబు పేర్కొన్నారు. హక్కుల కోసం ఉద్యోగులు పోరాటం చేస్తే ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడిందని మండిపడ్డారు. ఎన్నడూ లేని విధంగా జగన్ ప్రభుత్వం రివర్స్ పీఆర్సీని తీసుకొచ్చిందని విమర్శించారు. అదనపు పెన్షన్ క్వాంటం తగ్గించి వృద్ధులను ఇబ్బందులకు గురిచేశారని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఫ్రెండ్స్, ఎన్నికల వేళ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు, టీచర్లకు ఆయన అయితే టీడీపీ చంద్రబాబు నాయుడు లేఖ రాశారు. తాను అధికారంలోకి వస్తే డిఎస్పీ పైనే తొలి సంతకం చేస్తానని, అలాగే మెరుగైన పీఆర్సీ అందిస్తామని చెప్తున్నారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.